కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకురాలు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః.
అమ్మ, నాగుల చవితి కార్తీక మాసంలో వచ్చే ఈ చవితిని ఖచ్చితంగా అందరూ కూడా జరుపుకుంటారు.
అవును
అంటే ఎక్కువగా సంతానం లేనివారు, వివాహానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నవారు ఎక్కువగా ఈ పూజలు ఆరాధనలు చెయ్యాలి అని అంటూ ఉంటారు. కానీ ఇది ప్రతి ఒక్కరికి అవసరమైన ఒక విధానమే.
అవును
ఈ నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయడం కానివ్వండి, ఇప్పుడంటే మనకు పుట్టలు ఎక్కువగా కనిపించట్లేదు కాబట్టి జంట నాగ ప్రతిమలకి మనం ఏం చేసినా కూడా ఆ పాల అభిషేకమైనా ఏం చేసినా అక్కడే ఆచరిస్తున్నాము.
అవును అవును
కానీ పుట్ట ఉన్న దగ్గర మాత్రం ప్రత్యేకించి వెళ్ళి నానా రకాల విధ్వంసాలు అయితే సృష్టించి వస్తున్నారు అక్కడ.
అవును
అసలు ఈ విధానం అంతా ముందర నుంచి ఇలానే ఉందా, లేదంటే ఇప్పుడు ఈ ధోరణి ఇలా మారిపోయిందా, అసలు ఏ రకంగా చేయాలంటారు ఆ రోజున?
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు సర్వరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నాగుల చవితి మామూలుగా కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాగుల పంచమిని, అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి నాగుల చవితి కార్తీక మాసం మొదలైన తర్వాత నాలుగవ రోజు. ఈ సాంప్రదాయం ఇప్పటిది కాదమ్మా, చాలా పురాతనమైనది. ఈ నాగుల చవితి ప్రత్యేకంగా అందరూ చేసుకోవచ్చు, చిన్న పెద్ద పిల్లలు మగవాళ్ళు, అంటే లింగభేదం లేదు దీనికి, వయోభేదం లేదు. అందరూ పాటించవలసిన రోజు ఏదైనా ఉందంటే అది నాగుల చవితి. ఇక ఈ పుట్టలో చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు, పుట్టలో పాలు పోస్తే తాగుతాయండి అని. భక్తిగా పోసి చూడు,
భక్తిగా పోస్తే నిజంగా తాగుతాయమ్మా.
పోసి చూడు, పోసి చూస్తే కదా. అలా అని ఇక్కడ మీరు అన్నారు కదా విధ్వంసం సృష్టిస్తున్నారు, నిజంగా పుట్టల దగ్గర విధ్వంసమే సృష్టిస్తున్నారమ్మా.
అవును అవును అవును
తోసేసుకుంటారు, ఒక భక్తి పాడు ఉండదు. నేను ముందంటే నేను ముందు, నేను ముందు, ఇదే సరిపోతుంది. అక్కడ కూడా అక్కడ కూడా దీపారాధన చేయాలి, సంకల్పం చెప్పుకోవాలి, షోడశోపచార పూజ చేయాలి.
అవును
అప్పుడు ఇన్ని పాలు మాత్రమే సమర్పించాలి. ప్యాకెట్ చింపేసి మొత్తం పోసేస్తారు, చాలా తప్పండి, చాలా తప్పు. ఎందుకంటే అక్కడ లోపల నిజంగానే సర్పం ఉందండి, పుట్టలు ఎక్కడో అరుదుగా ఉన్నాయి. మీరు ఇలా పోసేస్తే లోపలంతా బురదైపోతే ఎలా తిరుగుతుందండి సర్పం? ఒక్కసారి ఆలోచించండి.
అంతే కదా. అవును
శాస్త్రానికి కొద్దిగా అందులో పోసి బయట జంట నాగులు ఉంటాయి కదమ్మా, వాటికి పోయండి.
అవును
చక్కగా క్యూ పద్ధతి పాటించి ఒకటి తర్వాత ఒకళ్ళు, ఎందుకంటే అందరూ పూజ చేసుకోవాలి కదా.
అవును
ఖచ్చితంగా పుట్టలో పాలు పోసేయడం కాదండి, అందరూ సంకల్పం చెప్పాలి, మీ గోత్రం చెప్పుకోవాలి, మీ మీ యొక్క వంశం పేరు చెప్పుకోవాలి, ఇవన్నీ చెప్పుకుని వారికి తెలియాలి కదా మరి.
అవును.
అవును.
అందుకని చక్కగా తెలియచేసి దీపారాధన చేసుకుని ఆవునేతితో దీపారాధన చేసి పుట్టలో చక్కగా కొద్దిగా పాలు పోసి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేసి ముగ్గు పెట్టి నువ్వులు బెల్లం కలిపినటువంటి చిమ్మిలి ప్రదా పదార్థాన్ని నివేదన చేసి చలిమిడి కూడా చేస్తారు చాలా ప్రాంతాలు.
అవును. అవును.
ఈ రెండు నివేదన చేసి పుట్టమన్నుని చౌకి ధరిస్తారు. ఇక్కడ నాభి దగ్గర, ఇక్కడ పుట్టమన్ను అంత శ్రేష్టమ్మ.
ఎందుకనమ్మా? ఆ!
పుట్టమన్ను ధరిస్తే సర్పదోషాలంటే ఎక్కువగా ఎలా కనిపిస్తాయి చర్మ వ్యాధుల్లో, సంతానోత్పత్తికి ఇవే కదా.
ఆ!
అందుకని ఆ పుట్టమన్ను సర్పాలు తిరిగేటటువంటి ప్రాంతం కాబట్టి ఆ మన్నుని చెవుకి ధరిస్తే చెవుపోటు కూడా రాదని చెప్తూ ఉంటారు.
హుహు. ఓకే. ఓకే.
సుబ్రహ్మణ్యేశ్వరికి మొక్కుంటే చెవుపోటు వస్తుంట మా అమ్మమ్మలు చెప్పేవారు.
ఆహాహా!
అందుకని ఆ పుట్టమన్ను చెవుకి ధరించి గర్భం దగ్గర కూడా ఆడపిల్లలకైతే ఇక్కడ బొట్టు పెడతారు నాభి దగ్గర, సర్పదోషాలు తొలగిపోవాలి, మంచి సంతానం కలగాలని చెప్పి కలుగుతూ ఉంటాయి.
ఆ! ఆహా!
ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నానమ్మా.
ఆ!
పోయిన నాగుల చవితికి మా ఇంట్లో ఒకళ్ళకి నేను ఆ బొట్టు పెట్టడం జరిగింది.
<clears throat> హ్మ్.
అమ్మ ఇప్పుడు గర్భవతి.
ఓహ్! సంతోషం.
అంటే అందరూ జరుగుతాయా అని కాదు, భక్తి శ్రద్ధలతో చేయడం చాలా అవసరం, త్రి విశ్వాసం కూడా ఉండాలి.
అవును. విశ్వాసం కూడా ఉండాలి.
అలాగే ఇది ఉంటుందమ్మా, నవనాగ స్తోత్రం అని ఉంటుంది.
ఆ!
తొమ్మిది రకాల నాగులకి సంబంధించినటువంటి చిన్న శ్లోకం, చాలా చిన్నది.
<clears throat> ఆహా!
అక్కడ పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ అక్కడ పారాయణ చేయడము.
ఓకే.
అంటే మనం అనుకుంటాము భూమిలో సంచరించేటటువంటి నాగులే అని, కానీ వీటికి రాజు ఉంటారు కదా, ఆ నాగులకి రాజు ఉంటారు, పాతాళలోకంలో ఉంటారు.
హ్మ్. అవును. అవును.
వాసుకి, అనంతం.
ఆహా!
ప్రత్యేకంగా కలియుగానికి కర్కోటకస్య నాగస్య కర్కోటకుడు.
కర్కోటకుడు. ఓకే.
ఆ కర్కోటకుడిని స్మరించినంత మాత్రం చేతే కలి బాధలన్నీ పోతాయి తెలుసా అమ్మా.
ఓహ్!
అందుకే నలదమయంతుల కథ చదవమంటారు.
ఆహా!
కలియుగం అంతా కూడా చదవాల్సిన కథల్లో నలదమయంతుల కథ ఒకటి.
హ్మ్.
అందులో ఈ క ఈ కర్కోటకుడి యొక్క ప్రస్తావన వస్తూ ఉంటుంది. అది కూడా చెప్పుకుందాం ఒకసారి.
ఆహాహా! తప్పకుండా అమ్మా.
ఇలాంటి కర్కోట ఈ సర్పాలన్నిటి యొక్క పేర్లు రాజులు అన్నమాట, నవనాగులు అన్నమాట అవన్నీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ నవనాగుల్ని స్మరించడము, అలాగే చక్కగా కడిగి పాలు పోసి మళ్ళీ కడిగి పసుపు కుంకుమ రాసి గంధం బొట్టు పువ్వులు పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ తెచ్చిన పాల్లో ఇన్ని మిగిల్చి నివేదన చేసి ఆ పాలు ఇంటిల్లి పాది తీసుకోవాలి
ఓకే. హ్మ్. <clears throat> హ్మ్. ఆహా!
తీసుకోవాలి. ఖచ్చితంగా సర్పదోష నివారణ జరిగి తీరుతుంది.
హ్మ్.
త్రికరణ శుద్ధిగా ఒక్కసారి నేను చెప్పినట్టు బడబడా ప్యాకెట్ చింపేసి పాలు పోసేయడం అలా అసలు చేయకండి. ఇన్ని పాలు రాగి పాత్రలో పోయరాదమ్మా. రాగి పాత్రలో మజ్జిగ కానీ పాలు కానీ పోస్తే కళ్ళుతో సమానం.
ఓహ్!
ఎందుకంటే అది లోహం కదా, ఆ పాలు దానికి కెమికల్ రియాక్షన్ ఉంటుంది కదా, అందుకని పోయకుండా చక్కగా ఏదైనా చిన్న స్టీల్ కాకుండా గాజు పాత్రలోనో లేదా ఇత్తడి పాత్ర కూడా వాడచ్చు.
అవును. ఆహాహా! <clears throat>
ఇత్తడి పాత్రలోనో పోసుకుని చక్కగా తీసుకువెళ్ళండి. ప్యాకెట్తో చింపి మాత్రం పోయకండి, అది నేను చెప్పేది.
అవును
ఏదీ లేదు మాకు స్టీలే ఉంది పట్టుకెళ్ళండి, కానీ రాగి మాత్రం రాగి వాటిల్లో పాలు పోసి మాత్రం పోయరాదు.
అవును. ఓకే.
ఇది ఏదైనా కూడా అక్కడ శాంతంగా ఒక్కొక్కళ్ళకి ఐదు నిమిషాలు పడుతుందమ్మా.
అవును, కొంతమంది చాలా ఎక్కువసేపు కూడా కూర్చుంటారమ్మా అదే పనిగా.
ఏం లేదు, ఏం లేదు. షోడశోపచార పూజ ఎలా చేయాలి నేను చెప్తాను చూడండి. ఓం నాగరాజాయ నమః ధ్యాయామి, ఓం నాగరాజాయ నమః ధ్యానం సమర్పయామి, ఓం నాగరాజాయ నమః ఆవాహయామి, ఓం నాగరాజాయ నమః పాద్యం సమర్పయామి, ఓం నాగరాజాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఇట్లా ఈ నామంతో పదహారు ఉపచారాలు చేసుకోండి చక్కగా.
ఓకే.
తొమ్మిది సార్లు కానీ పద పదకొండు సార్లు కానీ నవనాగ స్తోత్రాన్ని పఠించండి. బెల్లము నువ్వులు కలిపినటువంటి ప్రసాదాన్ని నివేదన చేసి కొద్దిగా ఆ పుట్ట దగ్గర సమర్పించి, పుట్టలో వేసేయకండి, ఆ పుట్ట దగ్గర సమర్పించి పుట్టమన్ను కాస్త ఇంటికి తెచ్చుకోండి.
పుట్ట దగ్గర. ఇప్పుడు ఈ పుట్ట దగ్గర పెట్టిన ప్రసాదాలు, కొబ్బరికాయ అవి మళ్ళీ మనం ఇంటికి తీసుకొచ్చుకోవచ్చమ్మా?
తెచ్చుకోవాలమ్మా, తెచ్చుకోవాలి, తెచ్చుకోవాలి కదా.
తెచ్చుకోవచ్చు. ఆహా. ఓకే ఓకే.
చాలామంది సర్పాలు కల్లో కనిపిస్తే చాలా తప్పంటారమ్మా.
అవును.
కాదు, చాలా శుభం, చాలా శుభం.
ఏ ఏ విధంగా అమ్మ శుభం అంటే? విషసర్పాలు కదా అన్నట్టుగా చాలా మంది నెగిటివ్ గానే ఆలోచిస్తారు.
ఇప్పుడు అమ్మ సర్పాలు విషం కాదమ్మా, పాతాళ లోకంలో మన భూమిని మోస్తున్నాడు నాగరాజు. ఆయన మోస్తున్న బట్టే మనం ఇక్కడ ఉన్నాం. అందుకని విషం కాదమ్మా. మనకి సంతానం కావాలన్నా, చక్కటి ఆరోగ్యం కావాలన్నా, అలాగే భూమి కొనుక్కోవాలన్నా ఇవన్నీ వారి యొక్క దయ ఉండాలి, సర్పరాజు యొక్క దయ ఉండాలి.
ఓకే ఓకే.
అందుకని ఆ నాగుల యొక్క దయ ఉండాలి. చక్క కాస్త పుట్టమన్ను తెచ్చి చంటి పిల్లల దగ్గర నుంచి చెవుకి ఇట్లా ఇక్కడ ఈ ప్రాంతంలో చక్కగా పుట్టమన్ను పెట్టండి. పెళ్ళైన స్త్రీలు, ఆడపిల్లలు పెళ్లి కావాల్సిన వాళ్ళకి కూడా నాభి దగ్గర చిన్న అటు బొట్టు కింద కూడా ధరించండి, చాలా మంచిది. లేదు మాకు పుట్ట అవకాశం లేదు, ఇంటి దగ్గరే గొప్పిండితోటి ఒక నాగ నాగపడగను ఏర్పాటు చేసుకుని సర్పాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే కూడా పాలు పోసుకోవచ్చు.
ఓ
తర్వాత ఇంకా బాగా వచ్చు మాకు శ్లోకాలు, మేము ఇంకా చదవగలము అన్నతర వాళ్ళు సర్పసూక్తం చదువుతూ కనుక అభిషేకం చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
ఒకవేళ అంటే ఇంట్లో చిన్నగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఏదైనా విగ్రహం ఉంటే అక్కడైనా చేసుకోవచ్చు అంటారమ్మా ఆ రోజున?
అక్కడైనా చేసుకోవచ్చు. అందరికీ ఇప్పుడు పుట్టలు అవైలబుల్గా ఉండవు, అందరూ గుళ్ళకు వెళ్ళలేరు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
అవును అవును.
కానీ చేసుకోవడం మాత్రం మానద్దు. దీనికి ఆనవాయితీ ఏం లేదమ్మా, అందరూ చేసుకోండి, అందరూ చేసుకోండి, చాలా మంచిది.
ఓకే ఓకే.
ఇంకా ఇంకా చెప్పాలి అంటే ఇంకొక విశేషం చెప్తానమ్మా దీంట్లో. మాకు సర్పదోషం ఉంది, సంతానం కలగట్లేదు అన్నవారు ఇంత పుట్టమన్ను తెచ్చుకుని చిన్న మాత్రల్లా మూడు మాత్రలు చేసి మింగండి.
ఓకే.
శుభ్రమైన మట్టిని తెచ్చుకుని రెండు మాత్రలు చేసి మింగండి అవి ఆ పుట్టమన్నుని. అది అంటే మరి పుట్ట లోపల చేపెట్టేసి తీయకుండా దొరికిన మన్నుని కాస్త శాస్త్రానికి చిన్న చిన్న ఉండలు చేసుకుని రెండు ఉండలు మింగండి.
దొరికినంత మింగాలి.
పుట్ట దగ్గర ఎట్టి పరిస్థితుల్లో క్రాకర్స్ కాల్చొద్దు. ఎందుకంటే అమ్మా వాటికి వేడి అన్నా అగ్ని అన్నా చప్పుడన్నా చాలా భయం జంతువులకి కదా.
అవును అవును.
అందుకని అలాంటి పనులు చేయకండి. కొంతమంది గుడ్లు పోసేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పాను కార్తీక మాసం అంటేనే సాత్వికమైన ఆరాధన, సాత్వికమైన భోజనం.
గుడ్లు, అవును.
మళ్ళీ కోడిగుడ్లు ఎందుకమ్మా వాటికి
అందులోనూ టెంపుల్లో ఉన్న పుట్టల దగ్గరికి కూడా గుడ్లు మోసుకొని పోతారు.
పోతారు. ఇది ఇక్కడ అది అదో పెద్ద అఘాయిత్యం అనే చెప్పాలి దాన్ని.
ఆ
మీ ధైర్యానికి మెచ్చుకోవాలి. అసలు దేవాలయాల్లోకి గుడ్లు తీసుకెళ్తున్న మీ ధైర్యానికి మెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి, మొక్కాలి.
అందుకని గుడ్లు వేయకండి అమ్మా. చక్కగా పా పుట్టలో పాలు పోయమని చెప్పారు కానీ గుడ్లు పోయమని చెప్పలేదు మిమ్మల్ని.
అవును. ఆ రోజున ఉపవాసం కూడా ఉండాలమ్మా?
ఉంటారు ఉంటారు. తరిగిన కూర తినకూడదు ఆ రోజు. ఉపవాసం ఉండలేని వాళ్ళు చాకుతో కోసినటువంటి పదార్థాలని తినకూడదు.
కొయ్యకుండా చేసే ఏముంటాయమ్మా అసలు?
గిల్లి టమాటా పప్పు చేసుకోండి, చక్కగా పూరి చేసుకోండి, పాయసం చేసుకోండి.
ఆ.
ఇవి కూడా తినచ్చు కదా ఉపవాసం ఉండి. మధ్యాహ్నం ఒక్క పూటే భోంచేయాలమ్మా. ఉదయము రాత్రి కూడా ఏమీ తినకూడదు. ఇంకా మీరు ఓపికంటే నైవేద్యం పెట్టినటువంటి చిమ్మిలి అలాగే చలివిడి ఇవి తిని ఉండొచ్చు. పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, సర్పదోషం ఉన్నవాళ్ళు, సంతానాభివృద్ధి కోరేవారు కూడా, పిల్లలున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు, మళ్ళీ దీనికి కూడా కేవలం ఆడవాళ్లే కాదు మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కలిసి దంపతి సమేతంగా పిల్లలతో పాటు వెళ్ళి చక్కగా పుట్టలో పాలు పోసి నమస్కారం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ షోడశ ఉపచార పూజ ఖచ్చితంగా చేసి తీరాలి. హడావిడిగా పోసుకోకండి. మీకు అక్కడ సమయం లేదు, ఇంట్లో పోసుకోండి చక్కగా. అందుకని చక్కగా త్రికరణ శుద్ధిగా భక్తిగా శుచైన వస్త్రాలు ధరించి ఈ పనులు చేయండి. తప్పక ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క దయ మీకు లభిస్తుంది.
అమ్మ, కార్తీక మాసం ప్రారంభం అవబోతుంది. అయితే ముఖ్యంగా కార్తీక మాసం అనగానే ఇదంతా కూడా ఆధ్యాత్మికానికి సంబంధించిన ఒక మాసంగా మనం విశేషంగా చెప్పుకుంటాం.
అవునమ్మా,
మరి అసలు ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి, మాసం అంతా ఆచరించాల్సిన విధానాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. I dream channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసము కార్తీకంలోనే ఉంది. కార్తీకము అంటే కృత్తికా నక్షత్రము చంద్రుడికి దగ్గరగా ఉన్నప్పుడు వచ్చేటటువంటి మాసాన్ని కార్తీక మాసము అంటారు. ఈ కార్తీక మాసంలో చాలా శ్రేష్టమైనవి స్నానములు, దీపారాధన, అలాగే తులసి పూజ, ఉపవాసాలు, ఒకటేంటి చాలా చాలా విశేషాలు ఈ కార్తీక మాసంలో ఉన్నాయి.
అవును.
ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా స్నానం.
ప్రదోషకాలం నుంచి అంటే దగ్గర మూడున్నర నుంచి ఐదున్నర లోపల స్నానాది కార్యక్రమాలు ఖచ్చితంగా పూర్తి చేసుకుని తీరాలి. అందుకే దీపావళి నాడు చూడండి అభ్యంగన స్నానం కూడా ప్రదోషకాలంలో జరగాలని చెప్తారు. ఎందుకంటే ఈ మాసం అంతా కూడా తిలలలో లక్ష్మీదేవి, జలంలో గంగాదేవి నివాసం ఉంటారు. అందుకే స్నానానికి అంత ప్రత్యేకత.
ఆహా.
మనం ప్రత్యేకించి గంగానది దాకా వెళ్ళాల్సిన పని లేదు.
ఓ
మామూలుగా రో నిత్య స్నానం చేస్తున్న నిత్య స్నానం చేస్తున్నప్పుడు శ్లోకం చదువుకుంటాం కదా, గంగే యమునే చేవా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చదువుకుంటాం.
ఇంట్లో స్నానమైనా సరే. అవును, గంగే జమునే చ. అవునమ్మా.
కానీ ఈ మాసంలో ప్రత్యేకంగా జలమునందు గంగాదేవి ఉంటుంది. అందుకని ప్రదోష సమయంలో అంటే ఉదయము మూడున్నర నుంచి ఐదు గంటల సమయం, ఐదున్నర వరకు అనుకోండి, ఐదున్నర వరకు కూడా చక్కగా అమ్మవారు, ఆ గంగా అమ్మవారు అందులో కొలువై ఉంటారు.
ఆహా.
అందుకని చక్కగా స్నానం చేయడం ద్వారా మనసు శరీరము కూడా శుద్ధి అవుతాయి.
స్నానం కూడా చల్లటి నీళ్ళతోటే చేయాలంటూ ఉంటారు కదమ్మా ఎక్కువగా, అంటే వేడి నీళ్ళతో కాకుండా.
అవునమ్మా, అవునమ్మా. అందుకే తెల్లవారుజామున స్నానం ఎందుకంటే తెల్లవారుజామున నీళ్ళు మరీ చల్లగా ఉండవు, మరీ నులివెచ్చగా ఉంటాయి, గోరువెచ్చగా ఉంటాయి.
అవును, కొంచెం గోరువెచ్చగానే ఉంటాయి. అవును.
అందుకని ఎప్పుడూ చన్నీళ్ళ స్నానం ఎప్పుడూ శ్రేష్టం, ఏ కాలమైనా శ్రేష్టము. కానీ ఆరోగ్యరీత్యా కొంతమంది చేయలేని వాళ్ళు అలా ఏం లేదమ్మా ఆరోగ్యం. ఎందుకంటే ఇప్పుడు ఇలా చెప్పాను అనుకోండి, రేపటి నుంచి తల్లి చన్నీళ్ళ స్నానం మొదలు పెడతారు.
అవునవును.
ముఖ్యంగా స్త్రీలకి ఈ మాసంలో చెప్పేటటువంటి సూచన, మొదటి రోజు అంటే బుధవారం నుంచి కార్తీక మాసం మొదలైంది కాబట్టి బుధవారం రోజు చక్కగా తల మీద నుంచి స్నానం చేసుకుని మళ్ళీ సోమవారం కానీ పౌర్ణమి ఇలాంటి తిథుల్లో మాత్రమే చేయండి తప్ప కంఠ స్నానం స్త్రీలకి చాలు, తలమీంచి చేయవలసిన పని లేదు.
<laughs>
కార్తీక సోమవారం కూడా పసుపు రాసుకుని మీకు ఓపిక లేకపోతే స్నానం చేస్తే తల స్నానం చేసినంత ఫలితం స్త్రీలకు ప్రత్యేకంగా.
ఓ
కంఠస్నానం చాలు స్త్రీలకు కూడా. నదీ స్నానానికి వెళ్ళినప్పుడు చక్కగా దానికి నియమాలు పాటించాలి కాబట్టి భార్యాభర్తలు కలిసి వెళ్ళడము, సంకల్పం చెప్పుకోవడము, అక్కడ కూడా పసుపు రాసుకునే నదిలో స్నానం చేయాలి.
ఎందుకనమ్మా పసుపు ఎందుకు రాసుకోవాలి అసలు మొహానికి?
పసుపు అంటే అమ్మా అసలు శుద్ధి కదా. పసుపు మామూలుగానే ఎలాగా యాంటీబయాటిక్ చూడండి, ఏదైనా దో కొంచెం ఇలా ఏదైనా మనకు తెలియని మైలా ఏదైనా జరిగిన పసుపు నీళ్ళు చల్లండి అంటారు.
యాంటీబయాటిక్.
అంటే శుద్ధి.
అవును అవును.
అక్కడ ఏంటి ఆ ప్రాంతం అంతా పసుపు వల్ల శుద్ధి. అంటే పసుపు ఎలా ఉద్భవించింది అంటే నందీశ్వరుడి కొమ్ము నుంచి ఉద్భవించిందని చెప్తూ ఉంటారు.
ఓ
ఇది పసుపు కొమ్ము నందీశ్వరుడు, ఆ కొమ్ము అని అందుకే అంటారు దాన్ని.
ఆహాహా.
అందుకని అదంతా ఒక కథ ఉంది, తర్వాత చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పసుపు ప్యూరిటీ, ప్యూరిటీ స్త్రీలు కనుక అలాగే యాంటీబయాటిక్ కాళ్ళకి రాసుకోవడం, స్నా మనం దేహానికి రాసుకుని స్నానం చేయడం వల్ల రకరకాల వ్యాధులు అనేవి వ్యాపించకుండా ఉంటాయి అది కూడా. అందుకని పసుపు రాసుకోవడం వల్ల ముఖ్యంగా స్త్రీలు ఏంటమ్మా చాలా ఇంట్లో ఎన్ని బాధ్యతలు ఉంటాయి, రోజు తల స్నానం చేసి తల తడుపుకుంటూ ఉంటే ఎలాగ జలుబులు జ్వరాలతో పడుకుంటారు, ఇంకా పూజలు ఏం చేస్తారు?
ఓకే ఓకే. అవును, అంతే. అవును.
అందుకని చక్కగా కంఠ స్నానం చేసుకోండి.
అలాగే ముఖ్యంగా దీపారాధన, స్నానము దీపారాధన కూడా ప్రదోషకాల సమయంలో పూర్తయిపోవాలి, పూర్తయిపోవాలి.
ఫైవ్ థర్టీ లోపు ఖచ్చితంగా పూజ కూడా.
తులసి దీపారాధన, ఆ తర్వాత గుమ్మం దగ్గర దీపం పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఐదున్నరలోపు పూర్తయిపోవాలి. లేదు ఐదున్నర లోపు చేయలేకపోతే ఉదయం నిత్య దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోషకాల సమయంలో దీపారాధన, శివాభిషేకం చేసుకోవడం కూడా చాలా ఉత్తమం.
ఆహా.
ముఖ్యంగా ఈ సమయంలో అరుణాచలేశ్వరుని తలుచుకోవడం చాలా మంచిది మాసమంతా కూడా.
మాసమంతా
ఎందుకు అంటే ఈ ఈ మాసమంతా కూడా మనం ఏమి వెలిగిస్తాము?
దీపాలు.
దీపాలు వెలిగిస్తాం. దీపాలంటే ఏంటి? అగ్ని. అగ్ని. అరుణాచలేశ్వరుడు ఎవరు? అగ్నిలింగం.
అగ్నిలింగం.
పంచభూతాల్లో అగ్నిలింగం. అసలు అరుణాచలం అంటే ఏంటో తెలుసుకుందాం. అచలము అంటే కదలనిది, అరుణము అంటే కదిలేది, అంటే చైతన్యము. అంటే కదల కదలనిదేమో శివుడు, కదిలేది అమ్మవారు.
ఓ
అందుకే అరుణాచలం అయింది అది. అంటే శివశక్తులు ఇద్దరూ కలిసి ఉన్నదాన్ని అరుణాచలం అంటారు. అంటే ఇక్కడ చూడండి అమ్మా, ఒక జ్యోతి వెలిగించామనుకోండి, ఒక దీపం, నేను ఎప్పుడూ చెప్తాను, ఆ దీపం ఒక్కచోటే ఉంటుంది, కానీ దాని యొక్క వెలుతురు చైతన్యం ఎలా వ్యాపించి ఉంటుందో, శివుడు ధ్యానముద్రలో ఒక్కచోటే ఉంటాడు.
అవును, వ్యాపిస్తూ చుట్టూరా.
ఆయనలోని శక్తి చైతన్య స్వరూపిణిగా మొత్తం సృష్టి అంతా మూల మూలలకి వ్యాపించి ఉంటుంది. అదే అరుణాచలం. అరుణాచలం అంటే అక్కడ లేదు, ఇక్కడ కూడా ఉంది.
ఓ
ప్రత్యేకంగా ఈ అరుణాచలేశ్వర అష్టకం ఉంటుందమ్మా. ఈ మాసం చదువుకోవడం చాలా చాలా శ్రేష్టం, చాలా బాగుంటుంది, చాలా చిన్నది కూడా.
ఆహా. ఓకే ఓకే ఓకే.
అలాగే దీపదానం, ప్రత్యేకించి దీపదానము, ఉసిరి దీపాలు, అలాగే కొన్ని నియమాలు, ఆహార నియమాలు, అల్లం వెల్లుల్లిపాయ తినకపోవడము, మాంసాహారం భుజించకపోవడము, మద్యపానం మానేయడము, అట్లా కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో కొబ్బరికాయ, ఉసిరికాయ కార్తీక మాసంలో తినరాదు.
కొబ్బరికాయ, ఉసిరికాయ, ఆహా.
ఉసిరికాయ అంతే, రెండు ఆదివారం రోజు తినకూడదు కార్తీక మాసంలో.
ఎందుకనమ్మా?
అంటే కొన్ని నియమాలు ఉంటాయి కదమ్మా మాసానికి, చాలా విశేషమైన మాసం ఇది, ఆహార నియమాలు ఉంటాయి కాబట్టి ఆదివారం రోజు దాన్ని ఏమంటారు, ఉసిరిక అలాగే కొబ్బరి, ఈ రెండు ఎందుకు తినకూడదు?
అవును అవును అవును.
ఈ ఉసిరిక చాలామంది తినకూడదని చెప్తారు, కానీ ఎందుకు తినకూడదో చెప్పరు. ఆదివారం రోజు అధిపతి సూర్యుడు,
అవును.
ఉసిరిక వృక్షము శుక్రుడికి అధిపతి.
ఆహా.
ఈ రవి శుక్రులు ఇద్దరు శత్రువులు గ్రహపరంగా చూస్తే అంటారు కాబట్టి ఆదివారం రోజు ఉసిరిక తినకూడదని చెప్తూ ఉంటారు.
ఓ.
ప్రత్యేకించి ఈ ఆదివారం రోజు ఖచ్చితంగా కొబ్బరి, ఉసిరికాయ రెండు తినకూడదు. కానీ కార్తీక మాసంలో ఉసిరిక తినడం చాలా శ్రేష్టం, తినాలి
కానీ చాలా మంది అంటే ఉసిరి చెట్టుకు వీటికి దీపారాధన చేస్తాం, ఉసిరి దీపాలు పెడతాం కాబట్టి తినకూడదు అంటారు కదమ్మా.
అమ్మ, తినాలి, ఉసిరి తినాలి కార్తీక మాసంలో. ఎందుకంటే ధాత్రి వృక్షం అని పేరు ఉసిరికకి. అంటే భూదేవి యొక్క శక్తి అంతా ఉసిరికలో ఉంటుంది.
ఆహా!
అంటే అందరి దేవతలు కొలియై ఉంటారు. మా చెట్టు మీద లక్ష్మీనారాయణులు, కాండంలో శివపార్వతులు, ఇట్లా ఆ ఉసిరి చెట్టే చాలా ప్రత్యేకత.
హ్మ్. ఓకే.
ఒక్క కారం తప్ప అన్ని రుచులు ఉంటాయి ఉసిరికాయలు.
అవును.
తీపి, వగరు, పులుపు అన్నీ ఉంటాయి.
వగరు, పులుపు.
షడ్రుచుల్లో కారం తప్ప అన్ని రుచులు కలిపి ఉన్నది చేదు కూడా ఉంటుంది ఉంటుంది అది ఉసిరికాయ యొక్క గొప్పతనం.
అవును. ఉంటుంది. ఉంటుంది. అవును.
ఏ ఏ వృక్షానికి ఉండదు అలాగా, ఏ కాయకి ఉండదు.
ఆహా! ఉండదు.
అందుకని ఉసిరికాయ చాలా శ్రేష్టము.
హ్మ్.
అలాగే ఉసిరి దీపాలు పెట్టుకోవడం కూడా చాలా ఉత్తమము.
హ్మ్.
ఇంకా మరిన్ని విశేషాలు కార్తీక మాసం గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మరి యొక్క వెబ్సైట్లో. శ్రీమాత్రే నమః. స్వస్తి.
ధన్యవాదాలు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, కార్తీక మాసం రాబోతుంది. కార్తీక మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది దీపారాధనకి చాలా ప్రాముఖ్యత అని చెప్పి, శివకేశవుల ఆరాధన అని చెప్పి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే. అసలు ఏంటి, ఎందుకు ఈ కార్తీక మాసం దీపారాధనకి ఇంత విశేషము, ఈ మాసం యొక్క ప్రత్యేకత, దీపారాధన గురించి వివరించండి.
కార్తీక మాసంలో పున్నమి నాటికి కృతికా నక్షత్రం చంద్రుడికి దగ్గరగా ఉంటుంది కనుక ఈ నెలని కార్తీక మాసం అన్నారు ఆ నక్షత్రం పేరు మీద.
ఆ,
మనకు వచ్చే మాసాలన్నీ కూడా అలాంటివే.
అలానే
మొన్న అశ్విని నక్షత్రం దగ్గరగా ఉంది కనుక ఆశ్వీజం అయింది, ఇప్పుడేమో కార్తీకం.
అశ్వేజ్. ఓకే.
చీకటి రాత్రులు వస్తున్నాయి ఇంకంతా మనకి. ఆ చీకటి రాత్రులు వస్తున్న దానికి సంకేతంగా దీపాలు పెట్టడం అనేది అలవాటైంది. పైగా పితృదేవతలు పైకి వెళ్తూ ఉంటే ఆ మార్గాన్నంతా వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళటానికి వీలుగా ఈ నెలంతా కూడా వాళ్ళకి దీపాల దారి ఏర్పరుస్తున్నాం అనమాట.
ఓకే. హా.
ఆ దీపాల దారే ఇది.
ఓకే.
అందుకే దీపావళి ఎక్కువ దీపాలు పెడతాం ఆ రోజు.
అవును.
నెమ్మది నెమ్మదిగా దీపాలు తగ్గించి గుమ్మానికి అటు ఇటు దీపాలు పెడతాం, తులసి దగ్గర దీపాలు పెడతాం, దేవుడి దగ్గర దీపాలు పెడతాం.
అవును. అవును.
ఇవి పెడుతూనే ఉంటారు అందరూ.
ఉమ్.
ఇవి కాకుండా ఆకాశ దీపాలు పెడతారు. ఆకాశ దీపాలు పెట్టడానికి పైకి వెళ్తున్న వాళ్ళకి పైకి కూడా మార్గం చూపించడానికి వీలుగా ప్రతి ఇంట్లో కూడా ఈ ఆకాశ దీపం పెట్టుకుంటే చాలా మంచిది.
ఉమ్.
దేవాలయాల్లో పెడతారు.
అవును.
కార్తీక మాసం అంతా దీపాల పండుగ. అసలు దీపాలతో దీపాల పండుగ మొదలవుతోంది.
అవును.
కార్తీక మాసం అంతా దీపాల పండుగే.
ఉమ్.
ఆ కార్తీక పున్నమికి చాలా విశేషంగా దీపాలు పెడతారు. నదుల్లో, చెరువుల్లో, పుష్కరిణుల్లో దీపాలు వదులుతారు నీళ్ళలో.
అవును. దీపాలు వదులుతారు. అవును.
లేకపోయినా ఇంట్లో ఒక టబ్లో అయినా పెట్టుకుని దీపాలు వదులుతారు.
అవును.
ఈ ఇవి వాటన్నిటికీ కారణం అంతా ఈ దీపాలు కొంతవరకు పయనించి కొన్ని అందరికీ దారి చూపాలి.
ఉమ్.
ఈ దీపం వెలుగుతూ ఉన్నంతసేపు మన మనకన్నీ మనం చేసిన పనులన్నీ మన పుణ్యం మన లభిస్తుంది, మనం చేసిన పూజ దేవుడు స్వీకరిస్తున్నాడు అని సాంకేతికంగా తీసుకుంటారు.
హా. ఓకే. ఓకే.
ఈ దీపాలు ఆకాశ దీపాలు పెట్టేటప్పుడు మొత్తం తొమ్మిది దీపాల్లాగా పెట్టి, అంటే మూడు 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 ఒక మ్యాట్రిక్స్ లాగా వేసుకొని తొమ్మిది దీపాలు పెట్టి, అన్ని నూనె దీపాలే.
ఉమ్. ఓకే. హా. ఉమ్.
ఈ కార్తీక మాసంలో పెట్టే దీపాలన్నీ నూనె దీపాలే.
ఓకే.
దానివల్ల ఆ నూనె సందర్భ అంటే తైలం కదా, తిలల నుంచి వచ్చింది, ఆ శని దోషాలు కూడా అవన్నీ పోతాయి.
ఉమ్. ఆహా.
అవి పోయి అవన్నీ చక్కగా వెలుగుతూ ఉండటం. సాయంకాలం పూట విశేషంగా ప్రదోషంలో, ఎందుకంటే అప్పుడే కదా చీకటి రాత్రి స్టార్ట్ అయ్యేది, ఆ సమయంలో దీపాలు పెట్టుకోవటం ఇంకా ఎక్కువ ప్రత్యేకత ప్రత్యేకత పుణ్యదాయకం, మోక్షదాయకం.
విశేషం. ఉమ్. ఉమ్.
అసలు కార్తీక మాసంలో శివుని ఆరాధన, కేశవుని ఆరాధన, శివకేశవులు ఇద్దరు అభేదం. ఎప్పుడు ఆయనే ఈయన, ఈయనే ఆయన, దాంట్లో ఎటువంటిది లేదు.
అవును.
లోపల ఆ శివ అంటే కేశవ, శివుడు ఎక్కడంటే కేశవుడిలో ఉన్నాడు అని చెప్తా అంట.
ఉమ్. ఆహా.
శివుడేడి అంటే కేశవుడిలో ఉన్నాడు అని. ఇప్పుడు మన శరీరాన్ని కూడా ఉన్నంతసేపు మనం చక్కగా శివం, ఆ ప్రాణం పోతే శవం, అలా ఉంటుందన్నమాట పద్ధతి అంతా.
ఉమ్. ఉమ్.
ఈ రకమైనటువంటి కార్తీక మాసంలో పెట్టుకునే దీపాలు ఇందుకోసమే పెడుతున్నాం, నిత్యము పెడుతున్నాం, పెద్దల కోసం పెడుతున్నాం, మనకి మోక్ష మార్గం ఏర్పడటానికి పెడుతున్నాం, ఆ పైనున్న పితృదేవతల్ని మంచిగా సాగనంపుతున్నాం, అందుకోసమే పెడుతున్నాం.
ఓకే. ఆ. అవును. ఉమ్.
శని బాధలు తొలగటానికి పెడుతున్నాం, యమ బాధలు తొలగటానికి పెడుతున్నాం.
ఉమ్.
ఇది గుర్తుపెట్టుకుని ఈ ఈ నెలంతా కూడా అందరూ దీపాలు పెట్టుకుంటే మంచిది.
ఇప్పుడు మీరు అన్నట్టుగా శని బాధలు తొలగిపోవడానికంటే నువ్వుల నూనె అన్నారు, కానీ కార్తీక మాసంలో ఇంకా రకరకాల దీపారాధనలు చేస్తూ ఉంటారు.
అసలు దీపాల లోపల పెట్ట మనం పెట్టేటటువంటివి ఆవు నెయ్యి, తిల అంటే తైలమే కాకుండా ఎన్నో రకాలైన ఇప నూనెతో దీపం పెడుతూ ఉంటారు, ఆముదంతో దీపం పెడుతూ ఉంటారు, రకరకాల ఆలయాలు ఆముదం నూనెలతో దీపం, నూనె అన నూనె అనొచ్చు, తైలం అనకూడదు, రకరకాల నూనెలతో దీపాలు పెడుతున్నారు.
ఉమ్. అవును. నూనెలతో. ఉమ్. ఉమ్.
అసలు కొన్ని కొన్ని ఈ పూజ సామాన్లు తయారు చేసే ఫ్యాక్టరీ వాళ్ళు అన్ని రకాల దినుసులు మేము దీంట్లోనే వేసేసి పెడుతున్నాం అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
దాంట్లో జిల్లేడుతో పత్తితో ఒత్తి చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు, రకరకాల వస్తువులతో కూడా చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఓకే.
అంతేకాదు ఈ ఈ నెలంతా కూడా చంద్రుడికి పూజ చేస్తే, ఈ ముఖ్యంగా పూర్ణిమ నాడు లలితాదేవికి పూజ చేస్తే ఆవిడ చాలా సంతోషిస్తుంది.
ఉమ్.
పుణ్య కార్తీక పౌర్ణమి నాడు వెన్నెలలో శరత్ పూర్ణిమ ఆశ్వీజంలో ఒకటి అయిపోయింది, ఇప్పుడు రాబోతోంది ఇంకొకటి.
కార్తీక పౌర్ణమి రోజు. ఉమ్. ఓకే.
ఆ రోజున చక్కగా పాలతో ప్రసాదం వండి, అంటే పాయసాన్నం వండి, ఆ పాయసానాన్ని తీసుకెళ్ళి వెన్నెలలో పెట్టి జాగ్రత్తగా అపార్ట్మెంట్లు కనిపించని వాళ్ళు జాగ్రత్తగా చూసుకుని ఎక్కడ కనిపిస్తుందో అక్కడ వెన్నెల దాంట్లో పడాలి.
ఉమ్. ఆహా.
అలా వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టి అక్కడ లలిత సహస్రనామం స్తోత్రం చేసుకుని ఆ కూర్చుని ఎంతసేపు చేసుకోగలిగితే అంతసేపు చేసుకుని ఈ పాలు కానీ ఏ వండలేకపోతే పాలైనా సరే నైవేద్యం పెడితే ఆ పాలు అమృతం అవుతాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు సుధాంశు కిరణాలు.
ఆహా.
అది ఈ శరత్ ఋతువులో చాలా ప్రత్యేకంగా విశేషంగా ఎక్కువ పవర్ఫుల్గా వస్తాయి అవి.
ఉమ్. ఉమ్.
అందుకే ఇప్పుడు వెన్నెల చల్లగా హాయిగా ఉంటుంది.
అవును.
అటువంటి సుధా అంటే ఏంటి? అమృతం. ఆయన నుంచి వచ్చేటటువంటి అమృతపు కిరణాలు పాలలో పడి దీనిని పాయసనంలో పడి దీనిని అమృతం చేస్తాయి.
ఉమ్.
ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఆరోగ్యం, ఆ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరికీ ఐశ్వర్యం, ఆనందం.
ఆహా.
కనుక కార్తీకంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి పున్నమి నాడు వృధా చేసుకోకుండా లలిత, ఇది ఎక్కడ లలితమ్మ వారే స్వయంగా ఫలశ్రుతిలో చెప్పారు ఉత్తర పీఠికలో.
ఉహు.
ఆవిడ స్తోత్రంలోనే చివరిలో ఈ రోజున ఇలా చేయండి నాకు చాలా సంతోషం అన్నారు.
ఉమ్. ఉమ్.
లలిత మహాలక్ష్మి ఇద్దరు ఒకటే కదా, కనుక అది లలితాదేవి పూజ అనుకోండి, మహాలక్ష్మి పూజ అనుకోండి. ఆ రోజు ఆ స్తోత్రం చేసి పాయసాన్నం నైవేద్యం పెడితే వెన్నెల్లో కూర్చుని చదవాలి కనుక చాలా మంచిది.
ఆహా. ఓకే.
అదొక ప్రత్యేకత.
ఇప్పుడు ఇంకా ఉసిరికాయ దీపాలు అని చెప్పి, పిండి దీపాలు అని చెప్పి.
ఉసిరికాయ దీపాలు పెడతారు, నారికేళం కొబ్బరికాయ కొట్టి దాంట్లో దీపాలు పెడతారు, నిమ్మకాయలో దీపాలు పెడతారు. నిమ్మకాయ దీపాలేమో రాహు దీపాలని చెప్పి మధ్యాహ్నం పూట పెడతారు రాహుకాలం సమయంలో.
ఆహా.
ఆ రాహుకాలం ఎప్పుడుందో చూసుకుని ఆ టైంలో పెడతారు.
అంటే గ్రహ దోషాలు ఓకే.
అలాగే గుమ్మడికాయ దీపాలు పెడతారు, కూష్మాండం, దాన్ని కూడా ఇలా పగలకొట్టి దాంట్లో కాస్త నూనె వేసి ఒత్తి వేసి దీపాలు వెలిగించి అమ్మవారికి అటు ఇటు పెడితే అమ్మవారికి కూష్మాండం చాలా ఇష్టం, చాలా సంతోషపడుతుంది.
హ్మ్. హుహుహు.
కొబ్బరికాయల్లో పెడతారు. మళ్ళీ నిమ్మకాయ, ఉసిరికాయ అనేది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు ఈ నెలలో కనుక ఆ ఉసిరి చెట్టుని తీసుకొచ్చి తులసి పక్కన పెట్టి కళ్యాణం చేస్తాం.
అవును.
తులసి దామోదర కళ్యాణం అంటాం. అందుకనే దామోదర మాసం అంటారు ఈ మాసాన్ని కూడా.
అవును.
కార్తీక మాసంతో పాటు దీనికి ఉన్న మరొక పేరు దామోదర మాసం.
దామోదరం.
ఈ దామోదర మాసం అనే పేరు కూడా ఉన్నది దీనికి.
హ్మ్.
కనుక ఆ దామోదరుణ్ణి అంటే దామము ఉదరమందు గల విష్ణుమూర్తిని, అంటే లోపల నుంచి ఇలా పద్మంలో పైన బ్రహ్మ పుట్టాడు కదా, ఆ ఆ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని ఉసిరి చెట్టులో ఆవాహన చేసుకుని, మరి ఆ ఉసిరికాయలు దాని ఫలితమే కదా.
హ్మ్. అవును.
కనుక ఈ ఈ సమయంలో ఆ ఉసిరికాయలతో పూజ చేయటం, ఆ ఉసిరి చెట్టుకి పూజ చేయటం, ఉసిరికాయల్ని అక్కడ నైవేద్యంగా పెట్టడం, దాని మీద ఒత్తి వేసి వెలిగించి అది వాళ్ళ ముందర దీపంలాగా పెట్టడం.
హ్మ్. ఓకే. ఓకే.
దామోదరుడికి ప్రీతి, అందుకని పెడతాం.
హ్మ్. ఆహాహా!
కానీ అలాగే ఈ మాసంలో తులసికి దామోదరుడికి అంటే ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం చేయటం.
కళ్యాణం. అవును.
ఆ కళ్యాణం కూడా చాలా విశేషంగా ప్రత్యేకంగా జరుగుతుంది. ఆ కళ్యాణం చెట్లకే పూజ చేయటం.
హ్మ్. ఆ!
మనం నేచర్ని నమ్ముతాము, ప్రకృతే మనకి దేవుడిగా మనం భావిస్తాము అని చెప్పడానికి ఇది ఉదాహరణ అంత ఖచ్చితంగా.
అవును. హ్మ్. ఓకే. ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.